డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు వస్తే ముందు రక్తంలో platelets కౌంట్ పడిపోతుంది. అది ఒక్కోసారి ప్రాణాలకే ప్రమాదాన్ని తీసుకొస్తుంది. platelets ఎముక మూలగ నుంచి పుడతాయి. వీటి జీవితకాలం 4 రోజులు. ఎముక మూలగలో ఏదైనా సమస్య ఉత్పన్నమయ్యే సందర్భంలో platelets సంఖ్య తగ్గుతుంది. ఇది సాధారణంగా జరిగేదే. ప్లేట్లెట్ల సంఖ్య తగ్గిన సందర్భంలో రక్తం గడ్డకట్టే ప్రక్రియకు విఘాతం కలుగుతుంది. రక్తం గడ్డకట్టే జీవక్రియల్లో ప్లేట్లెట్స్లోని ప్రోటీన్లతో కలిసి పనిచేస్తాయి. వీటిని క్లాంటింగ్ ఫ్యాక్టర్స్ అని పిలుస్తారు. గాయం అయిన 2 నుంచి 3 నిమిషాల్లో ఈ వలయం కారణంగా రక్తం ప్రవహించకుండా ఆగిపోతుంది. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి శరీరంలో క్యూబిక్ మిల్లీమీటర్ పరిమాణంలో 1.5 లక్షల నుండి 4.5 లక్షల platelets ఉండాలి. ఇది సాధారణమైన పరిమాణం. 2 నుంచి 3 ml రక్తాన్ని సేకరించి తద్వారా ప్లేట్లెట్ల సంఖ్యను సెల్ కౌంటర్ మిషన్ ద్వారా నిర్ధారిస్తారు. డెంగ్యూ వ్యాధిగ్రస్తుల్లో ప్లేట్లెట్ల సంఖ్యను తెలుసుకునేందుకు ప్రతి 24 గంటలకు ఒకసారి ఈ పరీక్ష నిర్వహిస్తారు. ఆప్లాస్టిక్ అనీమియా, కొన్ని రకాల రక్త క్యాన్సర్లు, లింఫోమా క్యాన్సర్లతో పాటు వైరల్ ఇన్ఫెక్షన్ల కారణంగా మూలుగ దెబ్బతిని ప్లేట్లెట్ సంఖ్య తగ్గిపోయే అవకాశాలున్నాయి. అదే సమయంలో తెల్ల రక్త కణాల సంఖ్య కూడా తగ్గుతుంది. డెంగ్యూ బారిన పడిన రోగుల్లో ప్లేట్లెట్ సంఖ్య అధికంగా తగ్గిపోతుంటుంది. ఇలాంటి సందర్భంలో శరీరంలో అంతర్గతంగా రోగికి రక్తస్రావం జరిగే ప్రమాదం సంభవించవచ్చు. ప్లేట్లెట్ సంఖ్య బాగా తగ్గిపోయిన సందర్భంలో రోగి ప్రాణాలకు ప్రమాదం వాటిల్లకుండా వెంటనే ప్లేట్లెట్స్ను ఎక్కించాల్సి ఉంటుంది. ప్లేట్లెట్ల సంఖ్య 4 లక్షల నుండి 80,000 వరకు పడిపోయినా ఎలాంటి ప్రమాదం ఉండదు. ప్లేట్లెట్ల సంఖ్య 20,000కు పడిపోతే బాధితుడు ప్రమాదకర స్థితిలోకి వెళ్తాడు. ఆ సమయంలో శరీరానికి చిన్నపాటి గాయమైనా రక్తం ఆగకుండా పోతూనే ఉంటుంది. అలాంటి సందర్భంలో platelets ఎక్కించాల్సి ఉంటుంది. రక్తం చూసేందుకు ఎర్రని వర్ణంలో కనిపిస్తుంది. అయితే అందులో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, platelets, ప్లాస్మాతో పాటు ప్రోటీన్లు ఉంటాయి. వాటిలో platelets చాలా క్రియాశీలకమైనవి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.